హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to channel. ఈరోజు రెసిపీ వచ్చేసి bendakaya fry. బెండకాయ ఫ్రైని ఓసారి ఈ ప్రాసెస్లో చేయండి. కేజీ బెండకాయలు చేసినా సరే జిగురు లేకుండా చక్కగా ఫ్రై అవుతాయి. మనం బెండకాయలను కట్ చేసుకున్నప్పుడు అన్నీ ఒకే సైజులో ఉండేలా కట్ చేసుకోవాలి. మినిమం హాఫ్ ఇంచ్ ఉండేలా కట్ చేసుకున్నట్లయితే చక్కగా ఫ్రై అవుతాయి. ఒక వెడల్పాటి ప్యాన్ తీసుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. బెండకాయ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, మీరు తినే రుచిని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలని యాడ్ చేసుకోవాలి. మనం బెండకాయలు కట్ చేసుకున్నప్పుడు ముదురు ఏవైనా వస్తే తీసేయాలి. బెండకాయలు యాడ్ చేసుకున్నాక ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని ఈ పసుపు ఉప్పు అంతా బెండకాయలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, మనం బెండకాయలను కలుపుకున్నాక కలర్ ఎలా వచ్చిందో. ఈ కలర్ చూస్తే చెప్పొచ్చు బెండకాయ కర్రీ ఎలా ఉంటుందనేది. ఇప్పుడు మూత పెట్టేసుకొని వన్ మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. వన్ మినిట్ తర్వాత మూత తీసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక వన్ మినిట్ పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ మినిట్ హై ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా ఒక ఫోర్ టైమ్స్ చేసే వరకు మనకు బెండకాయలు చక్కగా కుక్ అవుతాయి. ఇంకా కర్రీలో జిగురు ఉంది అనుకుంటే వన్ మినిట్ పాటు మూత తీసి కుక్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. అస్సలు జిగురు అనేది లేకుండా కేజీ బెండకాయలైనా సరే ఈజీగా చేసేయచ్చు. బెండకాయ కర్రీ చేసినప్పుడు బెండకాయలని ఎక్కువ కుక్ చేయకూడదు. మరీ ఎక్కువ కుక్ చేసినట్లయితే కలర్ చేంజ్ అవుతుంది, బెండకాయ ముక్కలు కూడా విరిగిపోతాయి. ఈసారి బెండకాయ ఫ్రై చేసినప్పుడు ఈ టిప్స్ ఫాలో అయ్యి చేయండి. bendakaya fry అనేది సూపర్ టేస్టీగా వస్తుంది. అంతే అండి, bendakaya fry రెడీ అయిపోయినట్లే. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.